ముందు నుయ్యి వెనక గొయ్యి. రామచంద్రపురం గ్రామాధికారి రాఘవయ్య. ఆ ఊళ్ళోనే శంకరం అనే వార్తాహరుడు ఉండేవాడు. పాలనాపరమైన ఉత్తర్వులు, నివేదికలు రాజధానికి చేరవేయడానికి, అక్కడి నుండి ప్రత్యుత్తరాలు, ఉత్తర్వులు అందుకోవడానికి శంకరం రాఘవయ్యకు సహాయపడేవాడు. కానీ శంకరానికి ఓ దురలవాటు ఉండేది. అదేంటంటే లేఖల్ని మార్గమధ్యంలోనే తెరిచి చదివి మళ్ళీ యథా ప్రకారం ఎవరికీ అనుమానం రాని విధంగా మడతపెట్టి తీసుకెళ్తుండేవాడు. శంకరం దురలవాటును గమనించి సరైన ఆధారం లేక అతన్ని ఏమనలేకపోయారు రాఘవయ్య. శంకరానికి సరైన గుణపాఠం నేర్పించాల్ నేర్పించదలిచి రాఘవయ్య ఒకరోజు అతని ప్రవర్తన వివరిస్తూ అతనికి తగిన శిక్ష విధించాల్సిందిగా ఓ లేఖ రాశాడు. ఆ లేఖని శంకరం చేతికిచ్చి రాజధానికి వెళ్ళి కొత్వాల్కు అందజేస్తే తగు రీతిలో సత్కరిస్తారని చెప్పి పంపాడు. అలవాటు ప్రకారం దారిలో లేఖ విప్పి చదివిన శంకరానికి ముచ్చెమటలు పట్టాయి. లేఖని తీసుకువెళ్ళి కొత్వాలకు ఇస్తే నిజం తెలిసి కొరడా దెబ్బలు సత్కారం జరుగుతుంది. అలా అలాగాక వెనదిరిగి రాఘవయ్య దగ్గరికి వెళ్ళినా అతని బండారం బయటపడటం ఖాయం. అతని పరిస్థితి ముందు నుయ్యి వెనక్కి గొయ్యిలా మారింది. కొత్వాలు కొరడా దెబ్బల కన్నా గ్రామాధికారి చివాట్లే నయమనుకుంటూ రాఘవయ్యని క్షమించుకో క్షమించమని వేడుకు వేడుకునేందుకు వెనుదిరిగాడు శంకరం. బాగుంది.